ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, ప్రభు పేట మీద వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి ఆయన యొక్క మరి సేవలో ముందుకు సాగిపోతున్నాం. దేవుడిచ్చిన ఈ భాగ్యం, దీనికి మనం ఏం చెల్లించగలం? మానవ జీవితము ఒక విలువైన జీవితం. ఇటువంటి విలువైన జీవితాన్ని నీకు ఇచ్చాడు. దాన్ని సద్వినియోగం చేసుకో. నీ చేతులతో నువ్వు నాశనం చేసుకోకు నీ జీవితాన్ని. జీవితం అనేది నాలుగు అక్షరాలు. జీ అంటే జీవించాలి, వి అంటే వికసించాలి, తా అంటే తరించాలి, ము అంటే ముగించాలి. ఇది లైఫ్, జీవితం. నీకున్నది ఒకటే జీవితం, అదైనా అశాశ్వతం. క్రీస్తు కొరకు ఏం చేస్తావో అదే శాశ్వతం. జీవితం జీవించాలి. ఎలా జీవించాలి? మాయ లేకుండా జీవించాలి. మాయ, మోసం, దగ, కుట్ర, దోపిడీ ఇది క్రైస్తవునికి తగినది కాదు, యేసయ్య బిడ్డకు తగినది కాదు. జీవించాలి, మాయ లేకుండా జీవించాలి. రెండు, వికసించాలి. ఎలా వికసించాలి? సద్భావంతో. సద్భావంతో. ఒక మొగ్గ పుష్పించాలి, ఒక మొగ్గ పువ్వై పుష్పించాలి, పరిమళాన్ని వెదజల్లాలి. అదే దాని లైఫ్. బా ఎంత సువాసన, మల్లెపూలు ఎంత సువాసన, సంపంగి ఎంత సువాసన. సువాసన కలిగిన పుష్పంగా నేను షారోను పొలములో పూసే పుష్పము వంటి దానను, లోయలో పూసే పద్మం వంటి దానను అంటున్నాడు. ఆ సువాసన, ఆ పరిమళము, గలగలా సెలయేరు ప్రవహించేది నీటిని తడపడానికి, నేలను తడపడానికి, మానవ దాహార్తిని తీర్చడానికి ఒక నీటికి పని ఉంది, ఒక పుష్పానికి పని ఉంది. నీకు కూడా ఒక పని ఉందని మర్చిపోకు. తిన్నావా, తుంగున్నావా, తెల్లారిందా అనుకుంటున్నావేమో. నీకున్నది ఒకటే జీవితం, అదే నా శాశ్వతం. క్రీస్తు కొరకు ఏం చేస్తావు అదే శాశ్వతం. కనుక ఒకటి జీవించాలి, మాయ లేకుండా జీవించాలి. రెండు, వికసించాలి, సద్భావంతో వికసించాలి, సద్భావంతో. మూడవది, ఆయన తరించాలి, ఆయన సేవలో, ఆయన బిడ్డలతో, ఆయన సంఘములో తన్మయత్వం చెందాలి, తరించాలి, అనుభవించాలి. నాలుగవది, ఆ ప్రభు యొక్క పరిశుద్ధాత్మను పొందాలి, జన్మను సార్థకం చేసుకోవాలి. అందుకే నీకు ఇచ్చాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైన జన్మ. ఇటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటావో బాగు చేసుకుంటావో నీ చేతి జీవమనము జీవమును మరణమును నీ దగ్గర పెట్టానంటున్నాడు. ఈ సమయంలో యేసయ్య సిలువలో పలికిన మూడో మాటను మనం జ్ఞాపకం చేసుకు కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన బలైపోయినట్లుగా ఆయన గ్రంథం మన జ్ఞాపకం చేస్తుంది. కనుక ఆయన జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడే. కనుకనే మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషము ఆయన మీద మోపాడు. నీ దోషము, నా దోషము. చూడండి, ఒకటో యోహాను పత్రికలో రెండవ అధ్యాయం మొట్టమొదటి చదవండి. ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయంలో ఒకటవ వచనంలో ఏం రాశాడు? ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయంలో ఒకటవ వచనంలో ఏం చేస్తున్నాడు? నా చిన్నపిల్లలారా, మీరు మీరు పాపము చేయకుండుటకై.
మీరు పాపం చేయకుండా ఈ సంగతులను మీకు రాయొచ్చున్నాను.
ఏం చెప్తాడు ఇంకా? పాపము చేయకూడదు. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నావో ప్రభు బిడ్డగా సాగిపో. అయితే ప్రభువుని నమ్ముకున్నప్పుడు అంత పాపులుగా ఉన్నావులే, ఇప్పుడు కూడా అబద్ధాలు ఆడవా? ప్రయత్నం చేయి, ఆయన సహాయం చేస్తాడు నీకు. నువ్వు నిలబడు, ఆయన నడిపిస్తాడు. చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండాటకై ఈ సంగతులు మీకు రాయిస్తున్నానా?
ఎవడైనా
ఎవడైనా పాపము చేసిన ఎడలా నీతిమంతుడని యేసు అను ఉత్తరవాది మనకున్నాడు.
నీతిమంతుడైన యేసుక్రీస్తు
We have an advocate, ఒక లాయర్ మనకున్నాడు, ఆయన ఒక మధ్యవర్తి. పరలోకంలో నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడయ్యా. సాతాను గోడు రోజు వెళ్తాడు అక్కడికి యేసయ్య దగ్గరికి, దేవుడి దగ్గరికి. అయ్యా Chakravarthi ఇలా ఒట్టు మాటలు చెప్తున్నాడు నాయనా, అబద్ధాలు చెప్తున్నాడు నాయనా, దొంగ ప్రసంగాలు చేస్తున్నాడు నాయనా అని చెప్తూ ఉంటాడు. సైతాను గాడు నేరారోపణ చేస్తుంటాడు మన మీద, ఫిర్యాది పిటిషన్ పెడుతుంటాడు, కంప్లైంట్లు. ఆ ప్రక్కన ఏయ్ ప్రభు ఉంటాడు ప్రక్కనే, ఆయన మనకు ఒక అది నా బిడ్డరా పోరా. ఎంత గొప్ప ఆనందం, సంతోషం. ఎవడైనా పాపము చేసిన ఎడలా నీతిమంతుడు యేసు అని ఉత్తరవాది మనకు తండ్రి యొద్ద మనకున్నాడు.
నీతిమంతుడైన యేసుక్రీస్తు తండ్రి ఆయనే మన పాపములకు
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
మన పాపములకు మాత్రమే
మన పాపంలో మాత్రమే కాక సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
సర్వలోకమునకు.
సర్వలోకము పాపములు ఆయన మీద మోసుకున్నాడని. క్రైస్తవుల పాపాలే కాదు, హిందువుల పాపాలు, మహమ్మదీయుల పాపాలు, బౌద్ధులు, జైనులు, అద్వైతులు, అద్వైతులు, విశిష్టాద్వైతులు, మీమాంసకులు, ఇలా అంతా ముఠా ఉంది. సర్వలోక పాపమునకు శాంతికరమై ఉన్నాడు. మనందరి దోషము అయ్యో అతని మీద మోపెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మన సమాధాన శిక్ష అతడు అనుభవించాడని యెషయా యాభై మూడవ అధ్యాయము మనకి క్రైస్తవులకి అది గుర్తు రావాలంతే, కంఠస్థం రావాలా. యాభై మూడు యెషయా గ్రంథము, యెషయా యాభై మూడు గ్రంథములు. కనుక ఈ సమయంలో యేసయ్య మూడవ మాటగా ఆ సిలువలో యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి మనం చదువుకుంటే అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువనొద్ద నిలిచి ఉండిరి. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడును తన దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఆ ఘడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఆ గడియ ఆ శిష్యుడు తన ఇంట చేర్చుకొని.
ఆ ఇరవై మూడు చదవండి. ఇరవై మూడు నుంచి సైనికులు యేసును సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగము వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి.
సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రములు తీసుకుని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్టు వాటిని నాలుగు భాగములు, ఆయన అంగీని కూడా తీసుకుని ఆ అంగీ లేక పైనుంచి యావత్తు వారు అది ఎవరికి వచ్చు?
ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీకి కుట్టు లేక పైనుంచి యావత్తు నేయబడినది కనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునోనని దానికోసము చీట్లు వేయదమని ఒకరితో ఒకరు చెప్పుకొని చెప్పని వారు నా వస్త్రములు తమతో పంచుకొని నా అంగీ కోసం చీట్లు వేసేదని ప్రవక్త వాగ్దానము నెరవేరడం కోసం, ప్రవచనం నెరవేరడం కోసం యేసయ్య ఆ విధంగా సిలువలో చేశారు. అప్పుడు అందరూ పారిపోయారు, శిష్యులు అందరూ పారిపోయారు. ఒకే కంచంలో తిని ఒకే మంచంలో ఉన్న శిష్యులు అందరూ పారిపోయారు. ఒక యోహాను మాత్రమే, యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను అన్నాడు. మరియమ్మ ఉంది అక్కడ, ఇంకా అమ్మలు ఎక్కడున్నారు అక్కడ. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు. బా ఎంత మాట అండి. డెబ్భై మంది శిష్యులు, నూట ఇరవై మంది శిష్యులు, మూడు వేల మంది శిష్యులు, ఐదు వేల మంది శిష్యులు. ఇప్పుడు ప్రపంచమంతా ఆయన శిష్యులే, యేసయ్య శిష్యులు. ఈ ప్రపంచ శిష్యులలో యేసు ప్రేమించిన శిష్యుడు. అబ్బా ఏం పేరు రా నాయన, ఈ పేరు మనకు కావాలి. ఆయనని ప్రేమించేవాడుగా నువ్వు ఉంటే నిన్ను ఆయన ప్రేమిస్తాడు. ప్రభు అంటున్నాడు, యోబు గురించి అంటాడు, ఊజు దేశమునందు యోబు ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది పనివారు, పది మంది పిల్లలు. ఊజు దేశములో అతని వంటి వాడు లేడు, భూమి మీద అతని వంటి వాడు లేడు అని ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. సైతాన్తో దేవుడు అంటున్నాడు, నా యోబు సంగతి ఏందంటున్నాడు. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు.
లేడు.
ఏమిటి సాక్ష్యము? ఇక్కడ అంటున్నాడు యేసు ప్రేమించిన శిష్యుడు. నువ్వు ప్రభుని ఎలా ప్రేమిస్తున్నావు? నువ్వు ప్రేమిస్తే ప్రాణం పెడతావు ప్రభు కోసం. జీతగాడు జీతగా నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టుడు. ఈరోజు యేసయ్య నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడానా? మనం మంచివాడు పెట్టాడా? మనం మంచివాడు పెట్టాడు. రోమా రాసిన పత్రిక చూడండి, రోమా రాసిన పత్రిక చూడండి, ఐదవ అధ్యాయములో ఐదవ అధ్యాయములో ఐదవ అధ్యాయములో ఆరు చదవండి. ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఏలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున చనిపోయి.
మనం బలహీనులం. ఆకుచాటైతే అరవై ఆరు అబద్ధాలు ఆడతాం మనం.
ఇటువంటి బలహీనుల కొరకు యుక్త కాలమైన మన కొరకు చనిపోయాడు. నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవటం అరుదు. మంచివారి కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
మనం ఇంకను పాపులమై క్రీస్తు మన కొరకు
భక్తిహీనుల కొరకు, పాపుల కొరకు చనిపోయాడు ఆయన. తర్వాత ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మన నిశ్చయముగా రక్షించబడు. సమాధానం లేదు దేశంలో, ప్రపంచంలో. ఎందుకంటే దేవుడు మానవుడితో ఉన్న సంబంధం తెగిపోయింది కనుక సమాధానం లేనివాడుగా తిరుగుతున్నాడు మానవుడు. దేవుడు దేవుడు ఎక్కడ దొరుకుతాడా? రాళ్లల్లో రప్పల్లో చూస్తున్నాడు, బొమ్మల్లో చూస్తున్నాడు, తిరుగుతున్నాడు. దేవుడి కోసం దొరకడం లేదు. ఏ మానవుడైతే దేవుని కోసం ఎదురు చూస్తున్నాడు, వెతుకుతున్నాడు, తిరుగులాడుతున్నాడో ఆ మానవుడి యొక్క జీవితాన్ని బాగు చేయడానికి దేవుని కుమారుడు వచ్చాడు. దేవునితో మనకు తెగిపోయిన సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి దేవుడు ఇచ్చాడు లోకానికి దేవ మానవుడిగా ఆయన యేసయ్య అంటే. యేసు అంటే ఎవరనుకుంటున్నావు? చూడండి, కొలస్సీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయములో పదమూడు చదవండి. కొలస్సీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయములో, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలస్సీ ఒకటవ అధ్యాయములో పదమూడు నుంచి, ఆయన మనలను అంధకార సంబంధ అధికారం నుంచి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా చేశాను. ఆయన ఆ కుమారునిందే మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది.
కుమారుని యందు
ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆధారభూతుడు, ఆది సంభూతుడై ఉన్నాడు.
అదృశ్య సర్వసృష్టి ఆది సంభూతుడై ఏలైనగా ఆకాశం భూమి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి అవి సింహాసనం ప్రభుత్వం ప్రధానులైన అధికారులైన స్వరము ఆయన యందు సృజింపబడెను.
ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు అవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజించబట్టెను.
సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను.
ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఆయన అన్నిటికంటే ముందున్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. బా, ఇదండి యేసు ప్రభు అంటే. ఏమనుకుంటున్నావో యేసయ్య అంటే? హరిజనుల దేవుడని, పేదవాళ్ళ దేవుడని, విదేశాల దేవుడని. నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసు నిజమైన దేవుడు నాయన, అసలైన దేవుడు నాయన, దేవుని స్వరూపము నాయన. ఆయన ఒక్కసారి ప్రభువుని ప్రార్థించండి, అడగండి, మనస్సు మార్చుకోండి, ప్రభు దగ్గరికి రండి, ఆయన నీకు చేస్తాడు. ఈ రోజున ఈ సిలువలో ఆయన మూడో మాటగా ఒక చక్కని మాట జ్ఞాపకం చేశాడు. ఏ అమ్మ తల్లిని చూచాడట, అమ్మ ఇదిగో నీ నీ కుమారుడు అన్నాడట. శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పి తన బాధ్యతను నిర్వర్తించినట్లుగా చూస్తున్నాం. ఏ గర్భాన్ని పుట్టాడో, ఏ తల్లి కడుపులో పుట్టాడో ఆ తల్లి రుణాన్ని తీర్చుకోవటానికి యేసయ్య ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. పొడమ తల్లి రక్తంతో తడిచిపోయింది, కన్న తల్లి కలవరలో నిలిచిపోయింది, నవమాసాలు మోసిన తల్లి అంతరంగాన్యంలో ఖడ్గము దూసుకుపోయింది. తల్లడిన తల్లికి తనయుడు చూపిన ఆదరణే ఆ శిష్యుడైన యోహాను, నాయనా నా కుమారుడా, నా తమ్ముడా, నా శిష్యుడా, ఎవరా తల్లిరా, మన తల్లిరా, ఆవిడ ఆదరించండి రా, ప్రేమించండి రా, నేను వెళ్ళిపోతున్నాను రా అని ఒక బాధ్యత తల్లికి అప్పగించాడు. ఎవరైతే ఆ సిలువ దగ్గర ఉంటారో వారికి తల్లిని అప్పగిస్తాడట. ఏ తల్లి అయితే ఆయన వస్తుంటుందో ఆ శిష్యుడిని అప్పగిస్తాడు. తల్లి అంటే సంఘం అన్నాడు, శిష్యుడు అంటే సేవకుడు అన్నాడు. సేవకుడికి సంఘాన్ని ఇచ్చాడు, సంఘానికి సేవకుడిని ఇచ్చి ఆయన తన యొక్క సంఘాన్ని నడిపిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క సమయంలో నీ తల్లిదండ్రులు ఏ విధంగా చూస్తున్నావు? నేను ఎక్కడికి వెళ్ళినా మా నాన్నగారి లాగా ఉన్నావు అంటారు చాలామంది. మరి అభిమానమో ప్రేమో నాకైతే తెలియదు, లేదా గడ్డాన్ని బట్టి తెలియదు, నాకు తెలియదు. అయ్యా సంగీతరావు గారు వచ్చారు బాబు అంటాడు. విశాఖపట్నంలో తమ్ముడు ఉన్నాడు శ్యాంబాబు, ఇక సంగీతరావు గారు వచ్చాడు అని అంటున్నాడు. నడుకూరు మాస్టర్ గారు అంటాడు, అయ్యా ఈ నాన్నగారు సంగీతరావు గారు అని పిలుస్తుంటాడు నన్ను. కారణం ఏంటంటే మా నాన్నగారు కాళ్ళు రెండుసార్లు కడిగా, నాన్నగారు చెయ్యేశాడు, ఆయన ఆత్మ నా మీద, ఏలియా ఆత్మ ఎలీషా మీదకి ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా నా తల్లి అడుగుజాడు, నా తండ్రి అడుగుజాడలో నేను నడవాలి. నా తండ్రి ఎప్పుడు సుఖపడలేదు జీవితంలో. నా తండ్రి తొంభై ఏళ్ళు తొంభై తొమ్మిది ఏళ్ళు బ్రతికారంటే నాకైతే తెలియదు పూర్తిగా. నాన్న తన జీవించిన జీవితంలో ఏనాడు సుఖపడలేదు. కష్టాలు కష్టాలు, శ్రమలు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు. మూడు సంవత్సరాలు ఆ భోజనం లేదు, రెండు సంవత్సరాలు భోజనం లేదు, సంవత్సరంన్నర భోజనం లేదు. అందరూ అడిగారు, అయ్యగారు పిచ్చి పెట్టిందా అన్నారు. ఆ చెప్తున్న శక్తులు చెప్తున్నాయి, దేవుడు పరీక్షిస్తున్నాడు ఆయన్ని అని కొన్ని సంవత్సరాలుగైనా మరి అన్నం మానేసినట్లుగా ప్రభు సన్నిధిలో ఉన్నాడు నాన్న. అటువంటి నాన్న అడుగుజాడలో నడవాలని నా ఆశ, నా అభిలాష, ఆకాంక్ష. కనుక తల్లిదండ్రులు చూడండి, నిర్గమకాండములో దేవుడు చెప్పాడు ఇరవై పన్నెండులో, నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే, నీ జీవితం హాయిగా సాగాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలని ఇక్కడ యేసయ్య సిలువలో అమ్మ ఒంటరిగా ఉంటుండగా ఆమెను ఆదరించడానికి ఆ శిష్యుని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక తల్లిదండ్రుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది కుటుంబాల్లో తండ్రిని విస్మరిస్తారు, తల్లిని ప్రేమిస్తారు. ఎందుకంటే తల్లి మరి అన్నం పెడుతుంది, కూర ఇస్తుంది, పాలు ఇస్తుంది, అన్నీ ఇస్తుంది కదా. తండ్రి అయితే తిడతాడు, కొడతాడు. బైబిల్ ఏం చెప్తుందంటే తండ్రి దగ్గర దీవెనలు ఉంటాయట, తల్లి దగ్గర ప్రేమ ఉంటుందట. ప్రేమ పిల్లల్ని పాడు చేస్తుంది. ఎక్కువ ప్రేమించకూడదు పిల్లల్ని. ప్రేమించు, దానికి ఒక there is limit. వాళ్ళు పెంచు, ప్రయోజకులు చేయి, దేవుని భక్తిలో పెంచవమ్మా. ఫరో కుమార్తె మోషే యొక్క తల్లితో అంటుంది, ఈ బిడ్డను నా కొరకు పాలిచ్చి పెంచు. మనమేమో పడుకోరా, తినరా, పడుకోరా, తిరుగురా, డబ్బులు ఇగోరా అంటాము. వాడు పాడైపోయి రౌడీ అయిపోతాడు అంతే. దేవునికి దూరం అయిపోతాడు, వాడు పాపాత్ముడు అయిపోతాడు, వాడు దెబ్బతింటాడు. తర్వాత దీన్ని కొడతాడు, తంతాడు. ఎంతోమంది ఈరోజు తల్లిదండ్రులు తన్నేవాళ్ళు, ఎంతోమంది తిట్టేవాళ్ళు ఉన్నారు, తన్నేవాళ్ళు ఉన్నారు తల్లిదండ్రులే.
ఎంత ఘోరం అండి. ఏ తల్లిదండ్రులు కన్నారో, ఏ తల్లిదండ్రులు పెంచారో, ప్రయోజకులు చేస్తే వాళ్ళు తిడతావా? లేవీ కాండంలో ఇరవై అధ్యాయం చూడండి. లేవీ కాండము లేవీ కాండం దేవుడు చెప్పాడు, ఎన్ని మాటలు చెప్పాడో బైబిల్ గ్రంథంలో. బైబిల్ చదవం మనం. నిర్గమకాండంలో లేవీ కాండం ఇరవై తొమ్మిది చదవండి. లేవీ కాండము ఇరవై అధ్యాయంలో తొమ్మిదవ వచనం. ఎవడైనను తన తండ్రినైనను తన తల్లినైనను దూషించినచో ఏ శిక్ష?
ఎవడు తన తండ్రి అయిన తల్లిని వారికి మరణశిక్ష విధింపు. మరణశిక్ష.
ఏం చేశారట?
తల్లిని తండ్రి
ఎవడు తన తండ్రినైనను తల్లినైనను దూషించునో వాడికి మరణ శిక్ష విధించాలి.
వాడు తన తండ్రి దూషించును కనుక తన శిక్షకు తానే కారకుడు.
వాడు తన తండ్రి తన తండ్రినో తల్లినో దూషించును కనుక తన శిక్షకు తానే పాత్రుడు. జాగ్రత్త. నిర్గమకాండం ఇరవై ఒకటి పదిహేను చదవండి. ఈరోజు తల్లిదండ్రులు అనాథ శరణాలు వదిలేస్తున్నారు, వ్యాధి వస్తే వదిలేస్తున్నారు. నా కరోనా వచ్చిందమన్నా, నాన్నకి జబ్బు చేసింది, నాన్నను హాస్పిటల్కి తీసుకెళ్తే డబ్బులు ఖర్చు అయిపోతాయేమో అని చల్లగా ఎవడికాడు తప్పుకున్నాడంతే నాన్న చచ్చిపోయాడు రా.
తన తండ్రినైనను
ఇరవై ఒకటో అధ్యాయంలో పదిహేను వచనం.
తల్లినైనను
తన తల్లినైన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణ శిక్ష నుందును.
కొట్టువాడు నిశ్చయముగా ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద నుంచుకొనినను వాడు నిశ్చయముగా మరణశిక్ష నందును. తన తండ్రినైన శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష.
తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు జాగ్రత్త. తల్లిదండ్రులు తిడతా ఉంటారు, కొడతా ఉంటారు, తంతా ఉంటారు, పాడైపోతారా నా కొడకల్లారా. తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దుతావురా. ఇస్సాకు అంటున్నాడు, రే ఏశావు, మా నాన్న నన్ను దీవించాడు రా, నిన్ను దీవిస్తారా? తండ్రి దగ్గర తండ్రి దీవిస్తేనే అబ్రహాము దీవించాడు ఇస్సాకుని, గొప్పవాడైపోయాడు. ఇస్సాకు యాకోబును దీవించాడు, గొప్పవాడైపోయాడు. యాకోబు పిల్లల్ని దీవించాడు, గొప్పవాడైపోయారు రా నాన్న. తండ్రిని విస్మరిస్తున్నామేమో, జాగ్రత్త. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు రా. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఐదు చదవండి, ముగిస్తున్నాను. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండు. నిన్ను కని నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయుకుము.
నీ తల్లి ముది
ఇరవై ఐదు.
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులు నీవు సంతోషపెట్టవలెను.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవు.
నా ప్రియ సహోదరి, నా ప్రియ కుమార్తె, తల్లి పొరపాట్లు ఉండొచ్చు, తండ్రి పొరపాట్లు ఉండొచ్చు, అయినప్పుడు తల్లిదండ్రులు ద్వేషించకూడదమ్మా. నిన్ను దీవించేవాళ్ళు నాన్న, నిన్ను కని పెంచారురా, నిన్ను బాగు చేశారురా, నీకు బట్టలు ఇచ్చారురా, నీకు పాలు ఇచ్చారురా, నీకు మందులు వేశారురా, నిన్ను ప్రయోజకుని చేశారురా, నీ కాలం నిలబడేలాగా చేశారురా నిన్ను తల్లిదండ్రులు. నీ తల్లి నీకోసం ఎంత వేదన పడిందో కన్నప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకోవా. ఆ రోజు నవమాసాలు మోసి నిన్ను తల్లి నిన్ను కనకపోతే నువ్వు ఎక్కడుంటావమ్మా?
నా బిడ్డ ఒకసారి జ్ఞాపకం చేసుకో. తల్లిని దూషించకూడదు, తండ్రిని దూషించుకోకూడదు. తండ్రికి ఏం చేయాలా, తల్లికి ఏం చేయాలా? పొరపాట్లు జరుగుతాయి ఎవరి వల్లైనా, తప్పులేదు. తల్లిదండ్రులు దేవతలా, వాళ్ళు కూడా మనుషులే. ఒకసారి జ్ఞాపకం చేసుకో నాన్న, నీ మనసు మార్చుకోమ్మా, నీ ధ్యేయం మార్చుకో నాయన, నీ దృక్పథాన్ని మార్చుకో ప్రభువా. తల్లిదండ్రుల మీద ప్రేమ సంపాదించు నాయన అని ప్రభు పేట. ఇక్కడ యేసయ్య తల్లిని తన శిష్యుడికి అప్పగించాడు. నేను వెళ్ళిపోతున్నాను, నా తల్లి ఒంటరిదైపోతుందని సేవకుడికి అప్పగించాడు. సేవకుడు ఒంటరివాడైపోతున్నాడని తల్లిని అప్పగించాడు. నీ సంఘాన్ని నీకు అప్ప ఓ సేవకుడా, నీకు సంఘాన్ని అప్పగించాడు. తల్లి అనే సంఘాన్ని, తన సంఘాన్ని, తన రక్తం ఇచ్చే సంపాదించే సంఘాన్ని నీకు అప్పగించాడు. నీ సంఘాన్ని నువ్వు ఎలా చూసుకుంటున్నావు? నీ తల్లిదండ్రులు నువ్వు ఎలా చూసుకుంటున్నావు? ఇరవై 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 చదవండి. సామెతలు ఇరవై ఇరవై చదవండి. సామెతలు ఇరవై ఇరవై. తన తండ్రినైనను తల్లినైనను దూషించవాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. జాగ్రత్త. నీ తల్లి భారం అనుకుంటున్నావా? మంచంలో ఉన్న నీ తల్లి, పక్షవాతంతో నీ ఉన్న తల్లి, జబ్బుతో క్యాన్సర్ ఉన్న నీ తల్లి నీకు భారం అనుకుంటున్నావా? కరోనాలో తల్లిదండ్రుల కోసం ప్రాణం పెట్టి మా తమ్మ, మా శిష్యుడు, మా స్నేహితుడు రత్నబాబు తన చిన్న కొడుకు, వాళ్ళ తాతయ్య కరోనా వస్తే వాడు ఆ తాత దగ్గర పడుకుని ఆ తాతని కా తాత అంటాడు, రే అయ్యా మా మనవడు చిన్నోడు నాయనా, వాడు నన్ను బతికించాడు రా బాబు అంటాడు. ఆ తాతకి ఎంత సంతోషం, ఆ తండ్రికి ఎంత సంతోషం. కరోనా వస్తే వదిలేస్తావా? జ్వరం వస్తే వదిలేస్తావా? తల్లిదండ్రులు వదిలేస్తావా? లక్షలు పెట్టి లక్షలు పెట్టి కోట్లు పెట్టి లక్షలు పెట్టి దీన్ని చదివించి ఉద్యోగస్తులుగా చేసి పిల్లల్నిచ్చి భార్యనిచ్చి బిడ్డలనిచ్చి తల్లిదండ్రులు బిల్లు వదిలిపెట్టేస్తావా? ఈరోజు యేసయ్య తన బాధ్యత నిర్వర్తి నాయన నిర్వర్తిస్తున్నాడు. ఇదిగో అమ్మా, నీ శిష్యుడిని జ్ఞాపకం చేసుకో, నీ జ్ఞాపకం చేశాడు కనుక. తన తండ్రినైనను తల్లినైనను దూషించే వారి దీపము కారు చీకటిలో ఆరిపోతుంది.
ఆరిపో
జాగ్రత్త. అసలే చీకటి, కారు చీకటిలో దీపం ఆరిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు నా మిత్రమా, నా ప్రియ సోదరా? అందులో ముప్పై అధ్యాయములో ముప్పై అధ్యాయములో పదిహేడు చదవండి. ముప్పై పదిహేడు.
తండ్రిని అపహసించి తల్లి మాట వినని వాని కన్ను లోయకాకు పక్షిరాజు పిల్లలు దానిని తినును.
తండ్రిని అపహసించి తల్లి మాట విననని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. సమయంలో పిల్లలు కూడా మరి మంచిగా ఉండాలి, తల్లులు కూడా మంచిగా ఉండాలి, తండ్రులు కూడా అంటున్నాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం చూడండి ఒక మాట. తల్లిదండ్రులు కూడా మంచిగా ఉండాలా, నేనేం కాదంటం లేదు. మేము మనం కూడా మంచిగా ఉంటాం. మనం ఉప్పు కారం తింటున్నాం. కోపాలు, గోపాలు, పసూయ, ద్వేషము, పగ, ఈర్ష్య, కక్ష. నీ పిల్లల మీద నీకెందుకు కోపం, కక్ష? నీ తల్లిదండ్రుల మీద నీకెందుకు నీ కోపం, కక్ష? మార్చుకో. ఈరోజే యేసయ్య తండ్రిని తల్లిని గౌరవించాడు, తల్లిని ప్రేమించాడు, తల్లి కొరకు శిష్యుని ఏర్పాటు చేశాడు. ఈరోజు ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో నాలుగు చదవండి. మా మొట్టమొదటి చదవండి, మొట్టమొదటి నుంచి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఈ ధర్మమే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము.
ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఇది ధర్మమే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు, అప్పుడు నీ
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయు, నువ్వు ఎక్కువ కాలం బ్రతకాలంటే నీ తల్లిని తండ్రిని సన్మానించాలంతే. వాళ్ళు ఎలాగోనా నీకు అనవసరం. తర్వాత
ఇది ఆ వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. చాలు, నువ్వు బోధలో పెంచు, ప్రభువు శిక్షలో పెంచు, దేవుని సన్నిధిలో పెంచితే వాళ్ళకి ప్రయోజకులు. నువ్వు అలా పెంచలేదా ఏకు మేకైపోతుంది. జాగ్రత్త, నీ మీదకి నీ పిల్లలు వస్తారు, కారణం నువ్వే. ఈ మధ్యాహ్నకాల సమయంలో నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య మరి ఆయన గురించి ప్రవచనం చెప్పాడు. యాభై మూడవ యెషయా గ్రంథం యాభై మూడులో ఒక మాట చెప్పాడు చూడండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో పదవ వచనం చదవండి. ఇదన్నిటికీ లింకు యాభై మూడవ అధ్యాయం. యేసయ్య సిలువకి యాభై యెషయా యాభై మూడు అధ్యాయానికి అంత లింకు.
అతని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టం. అతని ఆయన అతని వ్యాధి కలుగు అతడు తను తానే అపరాధ బలిహార అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచు అతడు దీర్ఘాయుష్మంతుడు
ఆయన అతను వ్యాధి కలుగ చేశాను. అతడు దీర్ఘాయుష్మంతుడగును. ఈ ప్రవచనం నెరవేరాలంటే యేసయ్య తల్లిని అక్కడ సన్మానించినట్లుగా, అమ్మా ఇదిగో నీ కుమారుడమ్మా, నేను వెళ్ళిపోతున్నాను, నా తండ్రి పని ముగించాను, నేను వెళ్ళిపోతున్నాను.
సన్మానించు.
ఒకసారి యేసయ్య ఆ దేవాలయానికి వెళ్ళారు, తిరిగి వస్తున్నారు. యేసయ్య తప్పిపోయాడు. తప్పిపోతే వీళ్ళు వెతుకుతున్నారు యేసయ్యని. మూడు రోజులు అయిపోయింది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. యేసయ్య కనబడలా. దేవాలయంలో మాట్లాడుతున్నాడు, ప్రజల మధ్య మాట్లాడుతున్నాడు. అప్పుడు కౌరు పెట్టారు, యేసయ్య మీ అమ్మా నాన్న వచ్చారని పిలిచారట. యేసయ్య అంటున్నాడట, మా అమ్మ మా నాన్న ఎవరండి? యేసయ్య మా నాన్న? ఏ మరియమ్మ, మా నాన్న ఎవరో నీకు తెలీదా? సర్వోన్నతుని శక్తి నిన్ను కప్పుకుని కనుక పుట్టబోవాడు పరిశుద్ధుడు అవుతాడమ్మా. నేను గర్భవతినే, పురుషుని ఎరగని దానినే. ఇదంతా ఎలా జరిగిందంటే సర్వం దేవుని ఆ పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది కనుక పుట్టబో పరిశుద్ధుడుగా ఉంటాడని చెప్పాడు. కనుక యోసేపు తన కుమారుడు ఎంచబడ్డాడంతే, యోసేపు ఆయన తండ్రి కాదు. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి పరలోకమందున్న నా తండ్రి అంటున్నాడు. ఆయన మీ తండ్రి అన్నాడు. నా తండ్రి మీ తండ్రి మన తండ్రి ఆయన అంటరా. కనుక ఈ సమయంలో మూడో మాట యేసయ్య తన తల్లిని విధేయత, వివేకానంద మూడు మాటలు చెప్పాడు. ఒకటి విధేయత, సంసిద్ధత, కర్తవ్యం మీద ప్రేమ. ఈ మూడు ఉండాలట. నువ్వు ప్రయోజకుడు కావాలంటే విధేయత ఉండాలి. అపోస్తల హెబ్రీ రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూడండి. హెబ్రీ రాసిన పత్రిక హెబ్రీ రాసిన పత్రిక యేసయ్య గురించి రాస్తున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఏడు చదవండి. శరీరధారి ఉన్న సమయంలో,
మహారోదనతోనూ కన్నీళ్లతోనూ
శరీరధారణ దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుంచి రక్షించగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడిను.
కన్నీళ్ళు తను భయభక్తులు ఆయన ఆయన కుమారుడై తాను పొందిన శ్రమల వలన విధేయత మరియు ఆయన సంపూర్ణ వాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలువ తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై క్రమములోను పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడు. ఆయన విధేయుడయ్యాడు. ఎవరైతే ఆయనకి విధేయులవుతారో వారికి నిత్య రక్షణకు కారకుడయ్యాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య ఆయన లోకంలో ఉన్నంత వరకు ఆయన తండ్రికి విధేయుడిగా, తల్లికి విధేయుడిగా, నా తండ్రి పని మీద ఉన్నానని ఆయన జ్ఞాపకం చేశాడని మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. శిష్యులు వదిలేశారు, శ్రమలలో మేలు మర్చిపోయారు, ఒక్కడే ఉన్నాడు. కనుక యోహాను సిలువలో శ్రమలో ఆయనకి చేదోడు వాదోడుగా ఉన్నాడు కనుక ఆయనకి తండ్రిని అప్పగించి తల్లిని అప్పగించాడు, ఆ సేవకునికి సంఘాన్ని అప్పగించాడు, ఉభయను సంతోషపరిచాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న నీవు ఒకవేళ తల్లిదండ్రులకు విధే విరోధముగా ఉన్నావేమో, తల్లిదండ్రులు నీకు విరోధముగా ఉన్నారేమో, ఒకసారి తల్లిదండ్రులు దీవెన లేకపోతే నువ్వు పైకి రావు, నువ్వు పాడైపోతావు, నాశనం అయిపోతావు, నువ్వు పైకి రాలేవు, కారు చీకటి నీ దీపం మారిపోతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక యేసయ్య సిలువలో ఆ మూడవ మాటగా తల్లిని శిష్యుడికి అప్పగించాడు, శిష్యుడికి తల్లిని అప్పగించి తన రుణాన్ని తీర్చుకున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈరోజు దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నా తల్లిదండ్రులకు విరోధముగా నేను ఉన్నాను నాయన. తప్పిపోయిన కుమారుడు అంటే, తండ్రి నీకు విరోధముగా, దేవునికి విరోధము నేను పాపము చే పరలోకానికి విరోధముగా పాపం చేశానయ్యా, నన్ను క్షమించు, నన్ను చేర్చుకో నీ కూలివారిలో. తండ్రి చూస్తున్నాడు, నా కుమారుడు వస్తాడని చేర్చుకున్నాడు. కనుక ఈ మూడో మాటగా విధేయత ఆయన చూపాడు. ఆయన విధేయుడు, ఆయనకి విధేయత చూపిస్తూ మనల్ని కూడా విధేయులుగా చేస్తాడు. నీకు సంఘాన్ని అప్పగించాడు, సేవకుడిని అప్పగించాడు. నీ సంఘాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, నీ సేవకుడు నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ప్రార్థన చేస్తాడు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్య నీకే వందనాలు. ఇచ్చి నీ మాటలను బట్టి నీకు వందనాలు ప్రభువా. మాట్లాడేవారు మీరు కాదు, నేను మాట్లాడుతున్నాను అన్నావు ప్రభువా, నీకే స్తోత్రాలు. నీ మాటలు మాకు కావాలి నాయన, విధేయత మాకు కావాలి, వినయ విధేయతలు కావాలి నాయన. మా తల్లిదండ్రులు ప్రభు మేము గౌరవించాలి, ప్రేమించాలి, వారిని సన్మానించాలి నాయన. నా వారు మమ్మల్ని లోకానికి చూపించారు ప్రభువా, లోకానికి తీసుకొచ్చారు నాయన. అటువంటి మంచి మనసు మాకు దయ, తల్లిదండ్రులకు మంచి మనసు, పిల్లలకు మంచి మనసు కలిగించి ఆనందంగా సంతోషంగా సాగటాన్ని కృపను అనుగ్రహించమని యేసయ్య శక్తి కలిగిన నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం నిరంతరం మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.